క్రిష్ణ మండల కేంద్రంలోని రైతు వేదికలో తెలంగాణ ప్రభుత్వం కొత్తగా ఏర్పాటు చేసిన భూభారతి భూమిపై ఉన్న హక్కుల రికార్డు చట్టం 2025పై నిర్వహిస్తున్న అవగాహన సదస్సులో పాల్గొన్న నారాయణపేట జిల్లా కలెక్టర్ శ్రీమతి సిక్తా పట్నాయక్, మక్తల్ నియోజకవర్గ శాసనసభ్యులు డాక్టర్ వాకిటి శ్రీహరి మరియు ట్రైనీ కలెక్టర్ ప్రణయ్ కుమార్. అనంతరం గౌరవ ఎమ్మెల్యే మాట్లాడుతూ రైతుకు తన జీవితంలో తనకు తెలియకుండా ముడిపడిన అంశం తన భూమి, ఆ భూమి ఎంత ఉందో తెలిపేది పాస్బుక్. గతంలో ఆ పాస్బుక్కి మరియు రైతుకి మధ్య బంధాన్ని తెంచేసి ఆ దరిద్రానికి పార్ట్ బి అని పేరు పెట్టి ఎందరో రైతులు ఉసురు పోసుకున్నారు అని అన్నారు. గతంలో ఎవరైనా రైతులు గత పాలకులకు అడ్డుపడితే వారి భూములను ధరణి పార్ట్ బిలో పెట్టించిన వారి భూములను అడ్డీకి పావు సేరులా కొట్టేసిన సందర్భాలు ఎన్నో ఉన్నాయని పేర్కొన్నారు. పీసీసీ అధ్యక్షులుగా మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆనాడు పాదయాత్ర చేస్తున్న సమయంలో రైతుల భూ సమస్యల గురించి ఎక్కువ వినతులు వచ్చినందుకు రైతుల భూ సమస్యలు శాశ్వతంగా పరిష్కరించాలనే ఉద్దేశంతో భూభారతి చట్టాన్ని మొదలుపెట్టడం జరిగిందని అన్నారు. ఇటీ కార్యక్రమంలో మండలానికి చెందిన రైతులు, రెవెన్యూ అధికారులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఎప్పుడు బెదరడు రైతు, ఎప్పుడు బెదరడు. ఎందుకంటే రైతుకు భూమికి ఉన్న బంధం అది. అదొకటే కాకుండా రైతు తనకు వచ్చే విలువంతా భూమి నుంచే వస్తే నమ్ముతాడు. భూమి ఉన్న రైతులు మనం గౌరవిస్తాం. రైతుకు అప్పుపుట్టాలన్నా భూమితోనే, ఇంట్లో మంచి కార్యం కావాలన్నా, చెడు కార్యానికి ఏమైనా సహకారం కావాలన్నా వారికి బజార్లో 10 రూపాయలు అప్పుట్టాలంటే వారికి పాస్బుక్ ఉండాలి, దాంట్లో భూమి ఉండాలి. లేకుంటే రైతులు ఎవరు నమ్మడు. ఇది విడదీయలేని బంధం. ఆ బంధాన్ని ఆనాడు మనం ఏ మాట మాట చెప్పుకోవాలి. ఆనాడు పట్వారీ వ్యవస్థ ఉన్నప్పుడు ఆ పట్వారీ వ్యవస్థ ఉంటే ఇక గౌడ సుందరులు, ఈ వెంకటేశ్వరులు, ముసలోళ్ళు ఏమైతుంది, తన భూమి ఎంత ఉందో తెలుసుకోవడానికి ఏడికి పోవాలి? పట్వారి పటేళ్ళ ఇంట్లోకి పోవాలి. అయ్యా నా పేరు మీద భూమి చూసి చెప్పంటే అతని తన ఇంట్లో ఉన్న బుక్కు తెచ్చి చూసి మీకు 3 ఎకరాలు ఉన్నాయంటే ఒక ఇంట్లో రావాలి. వాని దగ్గర ఏ సమాచారం ఉండకుండే, ఏం ఆధారం ఉండకుండే, ఏం అవ్వడం నిజమా కదా, ఉండకుండే కదా. కానీ ఈ వ్యవస్థ వద్దు, దీని నుంచి రైతు నష్టపోతాడని మన స్వర్గీయ మాజీ ముఖ్యమంత్రి వర్యులు ఎన్టీ రామారావు గారు, ఎన్టీ రామారావు గారు దొరగారు వేదిక మీద రావాల్సిందిగా కోరుతాము. రండి రండి ప్లీజ్.